హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఎప్పుడైనా సరే మీకు నోటికి పచ్చడి తినాలనిపిస్తే చిటికలో అయిపోయే పచ్చడి ఏదైనా ఉందంటే దోస ముక్క dosakaya pachadi అండి. సో ఇది వచ్చేసి కీరా దోసకాయ. చేదు చూసావా? చేదు అయితే ఉండదు అసలు బేసిక్ అయితే. కీరా దోసకాయ ముక్కలండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేస్తాను చూడండి. తింటానికి కూడా కమ్మగా ఎంత బాగుంటుందో. చాలా సింపుల్, చాలా అంటే చాలా సింపుల్. మీ అందరూ కూడా తెలిసే ఉంటుంది దోసకాయ కారం తాలింపు కమ్మగా ఉంటుంది. ఇవి పుల్లగా కావాలనుకున్న నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, బట్ కానీ ఈ ఫ్లేవరే బాగుంటుంది. ఇంకా కొత్తగా నిమ్మకాయ పిండుకోవడం ఎందుకనేది నా ఉద్దేశం. సో ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ అంత తింటారా అంటారా? చూడటానికి కెమెరాలో కనిపించడం కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తాం ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ పై ఆయిల్ అంతా పక్కన తినేస్తాం. ఒక్కొక్కసారి కరెక్ట్గా వేసుకుంటాం, ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అవుతూనే ఉంటాయండి. ఏమనుకోకండి, వీడియో కదా. సో ఇది మాది సన్న పావు అండి, ఎక్కువ పావు ఏం కాదు, సన్న పావు. సో ఇప్పుడు నూనె వేడెక్కగానే ఇందులో తాలింపు గింజలు, నూనె స్టీల్ గిన్నె కదా తొందరగా వేడెక్కుతుంది. తాలింపు గింజలు వేసుకున్నాను. ఇవి కరకరలాడుతూ తగులుతుంటే పంటికి బాగా అనిపిస్తుంది. ఎండుమిరపకాయలు, అలాగే ఈ బండ బండగా ఉన్న ఎల్లిపాయలు అసలు తీసుకోమాకండి ప్లీజ్.
అది బాగాలేదు తింటాను.
టేస్ట్ బాగా బాగానే ఉంటుంది, టేస్ట్ ఉండవు పాడు ఉండట్లే అసలు ఇవి.
అంటే మార్కెట్లోకి కొత్త ఎల్లిపాయలు వచ్చాయి, మొత్తం కిలో రెండు వందలు, అన్ని పచ్చివే.
ఏంటో టేస్ట్గా అనిపించట్లేదండి, కసకస అనిపిస్తున్నాయి ఏంటో.
ఎండబెట్టుకోవాలి.
ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు జరుగు కొంచెం టక్కన తగులుతుంది. కొంచెం పసుపు, స్టవ్ తగ్గించుకోవాలి.
అవి అక్కడే ఉంది చక్కగంట,
ఇదా
చిన్నది ఉంటుంది కదా, అక్కడే ఉంది మమ్మీ.
దొరకలేదు.
ఘాటు వచ్చింది.
కూల్ కూలు అని తిన్నావా ఏంటి, తగ్గుతున్నావు? ఇందాక ఖర్జూరా తిన్నావు కూల్ది. డ్రై ఫిష్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు. డ్రై ఫిష్ డ్రై ఫిష్లా తినరు.
డ్రై ఫిష్ కాదు, డ్రై ఫ్రూట్స్.
చిచి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు కారము,
బయట వేసి వేసేసరికి బాగా ముక్కులు పట్టేసినాయి.
కారం అండి ఎక్కువ కారము తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కారం తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు.
జరుగు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకునేటువంటి pachadi. కొందరు ముక్కల్లోనే ఉప్పు కారం కలుపుతారు. అలా వద్దు, పచ్చివాసన వస్తుంది, పిల్లలు తినరు అనుకుంటే ఇలా కొంచెం కారంతో ఇలా చేసుకోవచ్చు. సో ఇలా అన్నమాట. ఏం కాదు, ఫోన్ వచ్చినా పర్లేదు, కంగారు పడకు. ఫోన్ వస్తుంది మావిడ కట్ చేద్దామని కంగారు పడుతుంది, పర్వాలేదు, చేస్తాకి వెళ్ళొచ్చు. కింద పడిపోయిందండి. చాలా సింపుల్గా చేశాను చూసారా, అంతే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. Thank you so much for watching అండి. నమస్తే.